బెంగళూరు జట్టుకు హ- ఆదివారం చాలా అంటే చాలా దురదృష్టం వెంటాడిందని చెప్పొచ్చు. ఒకే ఒక్క పరుగుతో బెంగళూరు జట్టు ఆ ఆటను మొత్తం అంతా కూడా చేజార్చుకుంది. దాంతో కరణ్ శర్మ, సిరాజ్ ఇద్దరు కుప్పకూలిపోయారు. అయితే వీళ్ళిద్దరు మైదానంలో ఉండి చాలా బాధగా ఉంటే, మరొక వైపు డ్రెస్సింగ్ రూమ్ నుంచి ఈ మ్యాచ్ని వీక్షిస్తున్న ఆ జట్టు స- స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ మాత్రం టెన్షన్తో నరాలు తెగిపోయేంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాడు. అంటే బాధగా ఫీల్ అయ్యాడు అనమాట. ఎప్పుడైతే మ్యాచ్ ఓడిపోయిన తర్వాత అక్కడ పెద్ద స్క్రీన్ పైన ఆర్సీబీ ఓడిపోయింది, కోల్కతా జట్టు ఒక పరుగుతో గెలిచింది అని ఆ స్క్రీన్ చూడంగానే చాలా ఎమోషనల్ అయిపోయాడు కోహ్లీ. అంతేకాకుండా అక్కడ రన్అట్ అవ్వడంతో ఇంకాస్త బాధను భరించలేకపోయాడు. ఏదేమైనప్పటికీ కూడా విరాట్ కోహ్లీ నిన్న చాలా అంటే చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. ముఖ్యంగా కరణ్ శర్మ తన మ్యాచ్ను ముగించుకున్న తర్వాత మైదానంలోకి వచ్చి పోస్ట్ ప్రెజెంటేషన్స్ జరుగుతున్న సమయంలో కూడా తన ఫ్రెండ్స్ని పట్టుకుని ఎమోషనల్ అయినప్పుడు విరాట్ కోహ్లీ అది చూస్తూ కూడా బాధపడ్డాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.